మన స్థానిక ఎమ్మెల్యే గారిని వేదిక స్వాగతంగా ఆహ్వానిస్తున్నాం. అన్నగారికి స్వాగతం పలుకుతూ తప్పకుండా ఎమ్మెల్యే గారు, తర్వాత మన డిపో మేనేజర్ గారిని వారిని కూడా వేదిక మరి అదేవిధంగా
సార్ సార్ ఇక్కడ వన్ సెకండ్ సార్,
రంగారెడ్డి
అన్న సుఖేనా అన్న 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 వన్ సెకండ్ సార్ సార్ అన్న చూడాలి అన్న ఒకసారి.
డిపోని రంగారెడ్డి జిల్లాలో కలపాలని, అన్నగారికి రంగారెడ్డి రీజియన్లో కలపాలని వినతిపత్రం.
మా డిపో మేనేజర్
ఈ బస్సును గత పదిహేను సంవత్సరాల వరకు ఈ ఇబ్బందులను మనం దృష్టిలో పెట్టుకొని
అన్న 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 పక్క, అన్న పక్క, అన్న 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 ఇటు చూడాలి. ఓకే. అన్న
ఆర్టీసీ కార్మికులు, బస్సులు తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ముఖ్య భూమిక పోషించింది ఆర్టీసీ, ఆర్టీసీ డ్రైవర్లు, కండక్టర్. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత ఆర్టీసీ వాళ్ళు అన్ని వాళ్ళ జీవితాలతోని చెలగాటమాడిండ్రు కొందరు ప్రభుత్వం ప్రభుత్వంలో ఉన్న పార్టీలు నాయకులు. ఆ రోజు ఒక్క మాట చెప్తున్నా పత్రికా సోదరులతో కూడా, బ్రతిమిలాడితే కూడా బస్ ఎక్కలే, బ్రతిమిలాడితే బస్ ఎక్కలే. ఇలా బలవంతంగా బస్ ఎక్కేటట్టు చేసింది. బలవంతంగా బ్రతిమిలాడితే బస్ ఎక్కలేదు, ఇలా బలవంతంగా బస్ ఎక్కు. ఈ పరిస్థితి ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రవి రవాణా శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ అన్న, ముఖ్యమంత్రి రేవంత్ అన్న, మీరందరూ కూడా ఎప్పటికప్పుడు ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి నాయకుడు ఇలా మేము మా నాయకులను, మా కార్యకర్తలను, మా నాయకులను ఎప్పటికప్పుడు నేను వారితోని విజ్ఞప్తి చేస్తా ఉంటా, మనం సర్వీస్ ఇవ్వాలి, సర్వీస్ ఇవ్వాలి. ఒక మారుమూల గ్రామాలన్న వీళ్ళందరూ కూడా, మా డిప్యూటీ సర్పంచ్ వీళ్ళందరూ కూడా మా బస్ వేయాలని చెప్పడం జరిగింది. కాబట్టి ఇవాళ ముఖ్యంగా ఒక్కటి గ్రహించాలి, అందరు ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా అందరు విఘ్నులే. ఇవాళ బస్సులు వేయమని, గ్రామాలకు బస్సులు వేయమని చెప్పి మనం అందరం డిమాండ్ చేస్తున్నాం. బస్సులు ఏడికెళ్ళి తేవాలి వాళ్ళు, డిఎం గారు ఏడికెళ్ళి తేవాలి. అందుకే ముందుగా నేను ఇరవై బస్సులు డిపోకి ఇప్పించి కొందరిని ఉద్యోగస్తులను ఇప్పించి, అమ్మ షాద్నగర్ నియోజకవర్గంలో ముప్పై ఐదు ఊళ్ళకు అరకొర బస్సులు వేస్తా ఉన్నారు. ఇవాళ కూడా పన్నెండు పదమూడు గ్రామాలు బస్సు కనెక్ట్ చేయలేదు. ఇవాళ వరకు ఆ గ్రామానికి బస్సే పోదు. అందుకే వారితో నేను విజ్ఞప్తి చేసి రవాణా శాఖ మంత్రులతో కొట్లాడి, ఆర్ఎంలతో మాట్లాడి, ఎండితో మాట్లాడి కొత్త బస్సులు తెచ్చించి, కొంత స్టాఫ్ను తెచ్చించి, అమ్మ మాకు ప్రయాణికుల యొక్క సౌకర్యం తీర్చాలని చెప్పి చెప్తే వారు కూడా సానుకూలంగా నిజంగా పట్టు విప్పని మార్కులు ఇక్కడ నరసింహన్న కానీ, వెంకటేష్ కానీ, అర్జునన్న కానీ ఓ ఆర్టీసీకి ఆపద్ బంధులాగా మమ్మల్ని కూడా అప్పుడప్పుడు రాజకీయ నాయకులను కూడా కన్విన్స్ చేయడం, వారి మీద నాకు ప్రేమ. ఆ రోజు యాభై ఆరు రోజులు ధర్నాలు దీక్షలు చేస్తూ కూడా వారి కండగా నిలబడ్డా, ఇప్పుడు నిలబడతా, దాంట్లో ఏమి అనలేదు. వారు కూడా నిత్యం ప్రజలలో ఉంటూ ప్రయాణికులకు ఒక సౌకర్యం, ప్రయాణికులకు చేరవేస్తూ జాగ్రత్తగా చేరవేస్తా ఉన్నారు.
ఆర్టీసీని గవర్నమెంట్లో విలీనం చేయాలని మన శంకరన్న గారిని మరీ మరీ అందరి ముందర కూడా కోరుతున్నాం. దయచేసి ఆ హామీని నెరవేర్చాలని అన్నగారిని మరీ మరీ కోరుతున్నాం.
ఇంకొక విషయం, ఆర్టీసీ విషయంలో మీ అందరికి తెలుసు, ఆర్టీసీ పూరగా అడిగంటిపోయింది, అస్తవ్యస్తం విధ్వంసం చేసిర్రు రవాణా వ్యవస్థను. కాబట్టి మొట్టమొదటి శాసనసభలోనే మేమందరం కూడా ఆర్టీసీని పూర్తిగా ఆదుకోవాలని చెప్పి ఈ ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఇలా ఆర్టీసీ పోస్టులు అన్ని కూడా బాగానే ఉన్నాయి. ఇలా ఉద్యోగస్తులకు కూడా సమస్యలు ఉన్నాయి, మీరు అందరు చూస్తున్నారు. ఇలా రాష్ట్రం అప్పులకు పైన పడి ఇలా పరిపాలన గాడి తప్పి ఇష్టానుసారంగా ఈ రాష్ట్రాన్ని దోసుకొని దాచుకుంటే అందరికీ ఉద్యోగస్తులను, రైతులను, పేద మహిళలను, బడుగు బలైన వర్గాలను కూడా ఈ ప్రభుత్వాన్ని ఈ ప్రభుత్వం ఆదుకుంటా ఉంది. మీ అందరు చూస్తా ఉన్నారు. తప్పకుండా మీ ఉద్యోగస్తులది గొంతమ్మ కోరికలు ఏం లేవు, చిన్న చిన్న కోరికలు. ఏదైతే మనము ఎలా జిల్లాలు సపరేట్ అయినప్పటికీ, మండలాలు సపరేట్ అయినప్పటికీ, ఇలా ప్రభుత్వము ఎంత గుడ్డిగా అంటే ఇష్టమున్నట్టు జిల్లాలు, ఇష్టమున్నట్టు మండలాలు, ఇష్టమున్నట్టు ఆర్టీఓ ఆఫీసు, ఇష్టమున్నట్టు పరిపాలన వాళ్ళది. కాబట్టి మరి ఒకవేళ మీరు మహబూబ్నగర్ జిల్లా నుంచి షాద్నగర్ తీసి మహబూబ్నగర్ రంగారెడ్డిలో కలిపి రంగారెడ్డిలో కలిపినప్పుడు సంస్థలన్నీ, ప్రభుత్వ సంస్థలు, కార్పొరేషన్ సంస్థలన్నీ కూడా మరి ఒక పరిపాలన పద్ధతి ప్రకారము ఈ రీజియన్ తీసుకుపోయి రంగారెడ్డి జిల్లాలో పెట్టాలా వద్దా? మరి ఇలా తెలివి ఉన్నట్ట, గత పాలకులకు తెలివి లేనట్ట అని నేను అంటా ఉన్నాను. అందుకే ఉద్యోగస్తులకు, ప్రయాణికులకు కూడా సౌకర్యార్థం కాబట్టి నేను తప్పకుండా మనము మహబూబ్నగర్ రీజన్ కాకుండా రంగారెడ్డి రీజన్ మార్చడానికి సాయశక్తుల కృషి చేస్తా. అది ఉద్యోగస్తులకు కూడా కొద్దిగా లాభం కూడా జరుగుతుంది. కాబట్టి మీరు ఇచ్చిన బాధ్యత, మీరు ఇచ్చిన విజ్ఞప్తి తప్పకుండా నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తా. ఒక్కసారి ఏదైతే స్టాఫ్ రూమ్ అన్నారో నేను ఆ రోజు మాట ఇచ్చిన, కానీ కొద్దిగా ఎస్డిఎఫ్ లా పెడదామంటే నిబంధనలు ఒప్పుకోలేదు. కాబట్టి నేను తప్పకుండా ఏదో ఒక నిధుల నుంచి ఆ యొక్క స్టాఫ్ రూమ్ తప్పకుండా నిర్మాణం చేయడానికి ప్రయత్నం చేస్తా. వీలైతే ఒకసారి ఏదైనా కార్యక్రమం ఉన్నప్పుడు రాష్ట్ర రవాణా శాఖ మంత్రిని తీసుకొచ్చి ఇంకో కొన్ని కార్యక్రమాలు మనకు బెనిఫిట్స్ అయ్యే కార్యక్రమాలు తీసుకోవడానికి ఒక గంట రెండు గంటలు తప్పకుండా ఈ డిపోకు ఆర్టీసీ రవాణా శాఖ మంత్రిని తీసుకురావడం ఖాయము. ఏదైనా ఉంటే నాకు కూడా కొన్ని బాధ్యతలు కూడా నెరవేరుతాయి, మీకు ఇబ్బందులు తొలగిస్తాం. కాబట్టి ఆయన ఒక ఒక రేపు మార్చు ఏదైతే బడ్జెట్ సెషన్ ఉంటుందో ఆ బడ్జెట్ సెషన్ లోపలే సార్ మా రాష్ట్ర ఆ రవాణా సంస్థ ఉద్యోగస్తులు కూడా ఆదుకోవాలని చెప్పి కూడా మీరు విజ్ఞప్తి చేయడానికి ఒక అవకాశం కూడా కల్పిస్తానని చెప్పి మీ అందరితో మనం చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.